BRS అభ్యర్థి మాలోత్ కవిత ప్రచారంలో దూసుకుపోతుంది. ఆమె కోసం తన కూతురు, కుమారుడు కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. తమ తల్లి గెలుపే లక్ష్యంగా వారు mahabubabad పట్టణంలో పలు వార్డుల్లో ప్రచారం నిర్వహించారు. తమ తల్లిని గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించడమే కాకుండా ప్రచారంలో చిరు వ్యాపారులు దగ్గరికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రచారంలో వినూత్నంగా ప్రచారం నిర్వహించారు. లస్సి పాయింట్ వద్ద లస్సి తయారు చేసి ఓటును అడిగారు. అంతేకాకుండా జొన్న రొట్టె అమ్మే బండి వద్ద రొట్టెను కాల్చి ఓటును అభ్యర్థించారు. ప్రచారంలో ప్రజల నుండి సానుకూల స్పందన వస్తుందని, ప్రజల్లో చాలా వరకు బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉన్నారని అన్నారు.
ఓకేనా? చెప్పండి కస్టమర్.
తప్పకుండా.
తెలంగాణ రక్షణే
కానీ కానీ కానీ
కారు గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కవితమ్మ గారి నాయకత్వం.